ఉద్యోగుల సంఘం అంటే S T employees association of India తరఫున జాతీయ స్థాయిలో ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ప్రపంచంలోని ఆదివాసులతో పాటు సమస్త ప్రజానీకానికి హృదయపూర్వక ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సమావేశంలో మేము ఏ స్థితిలో ఉన్న ఆదివాసులు ఈ దేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ విభిన్న రంగాల్లో ఏ స్థితిలో ఉన్నామని చెప్పేసి సమీక్ష చేసుకోవడం జరిగింది. మాకు లభ్యమైన సమాచారాన్ని బట్టి మేము సమీక్షించుకుంటే అక్షరాస్యత శాతం అనేది ఈ భారతదేశ వ్యాప్తంగా యాభై శాతం కంటే తక్కువ ఉంది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉపాధిలో కూడా ముప్పై శాతాన్ని మించి మేము ఉపాధి మాకు ఉపాధి లేదని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఆరు శాతం రిజర్వేషన్ ఉందో ఈ ఆరు శాతం రిజర్వేషన్లో నాలుగు శాతం మాత్రమే సుమారుగా ఉద్యోగాలు భర్తీ అయి ఉన్నాయి. ఇంకా రెండు శాతం ఉద్యోగాలు ఏదైతే భర్తీ కావాలో ఆ రెండు శాతం ఉద్యోగాలని భర్తీ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. ఇదే సందర్భంలో ఇదే సందర్భంలో కేంద్రంలో ఏడున్నర శాతం రిజర్వేషన్ ఉంటే కేవలం నాలుగు నుంచి ఐదు శాతం మంది మాత్రమే ఐదు శాతం మంది ఐదు శాతం వరకు మాత్రమే ఉద్యోగాలు భర్తీ అయి ఉన్నాయి. సుమారుగా రెండున్నర శాతం వరకు రెండున్నర శాతం వరకు ఉద్యోగాల్ని ఇంకా భర్తీ చేయవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి మోడీ గారిని ఆదివాసులందరూ కోరుకునేది ఏంటంటే వెంటనే మీరు దయచేసి ఏదైతే బ్యాక్లాగ్ ఏజెన్సీస్ ఉన్నాయో వాటిని కూడా మీరు భర్తీ చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఈ రోజున అనేక మంది గిరిజనేతరులు అంటే ఎస్సీలలో, బీసీల్లో, ఓసీల్లో వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు తీసుకుని ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దాని పట్ల సరైన కార్యాచరణ కూడా రూపొందించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇంతేకాకుండా ఈ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ముప్పై ఐదు తెగలకు సంబంధించిన ఎనభై కులాలు, ఉప కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాల్లో అభివృద్ధి సంక్షేమం అనేది సమా సమాంతరంగా సమన్యాయంలో లేదు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ ముప్పై ఐదు తెగలకు సంబంధించిన అన్ని కులాలు వివిధ రంగాల్లో ఏ స్థాయిలో ఉన్నారో అది తెలుసుకోవడం కోసం ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసి వీరి యొక్క స్థితిగతులు ఏర్పాటు చే వీరి యొక్క స్థితిగతులను తెలియజేసి అదేవిధంగా అంటే ఒక కమిషన్ ద్వారా పరిశీలించి పరిశోధన చేసి ఈ ప్రజానికానికి తెలియజేసి ఎక్కడైతే ఏ కులాలైతే అభివృద్ధికి నోచుకోవటం లేదో, ఏ రంగంలో అయితే వెనకబడి ఉన్నారో వారిని అన్ని రంగాల్లో కూడా వృద్ధి చేయడం కోసం ఆ కమిషన్ ఇచ్చిన సిఫారసుల మేరకు మీరు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మాకు అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. పాలకులారా, దయచేసి ఈ సమస్యల్ని కూలంకుషంగా మా పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో మీరు పరిశీలించినట్లయితే మాకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, మేము ఏ రంగాల్లో ఎక్కడెక్కడ ఉన్నామో మీకు అర్థమవుతుంది. ఈ యొక్క ఆదివాసీ దినోత్సవం అనేది మా గురించి సమీక్ష చేసుకోవడానికి, అదేవిధంగా మేము ఎక్కడ వెనకబడి ఉన్నామో ఆ వెనుకబాటుతనాన్ని గుర్తించి మాకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయాన్ని న్యాయంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతలు మాకు ఈ సహకారాన్ని అందించాలని కోరుకుంటూ, ఆ క్రమంలో మా సంఘం కూడా హృదయపూర్వకంగా అన్ని విధాలుగా ఈ భారతదేశ అభివృద్ధిలోను, రాష్ట్ర అభివృద్ధిలోను, ఉద్యోగపరంగాను, సామాజికంగాను మా వంతు పాత్ర మేము పోషిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు మేము హామీ ఇస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై భీమ్ కూడా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రోటోకాల్ ప్రకారం నువ్వు మాట్లాడు.
సార్, ఆదివాసీల్ని నక్సలైట్ ఇన్ఫార్మల్గా కొన్ని దాడులు జరిగాయి మొన్న రీసెంట్గాను, అవి కూడా చెప్పండి.
ఓకే, అది చెప్తారు. అదేవిధంగా అమరావతిలో ఆదివాసులకి ఐదు ఎకరాలు తక్కువ కాకుండా స్థలాన్ని కేటాయించి బహుళ అంతస్తుని నిర్మించాలి. అదేవిధంగా సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రదర్శన చేయాలని చెప్పి చెప్పారు.
బ్రీఫ్గా చెప్పండి ఏ విషయం. నేను కూర్చోండి పండి, మీరు కూర్చోండి పండి, కూర్చొని మాట్లాడండి. ఆ మైక్ పెట్టుకోండి, వినపడుతుంది. సార్ మీరు కూర్చోండి సార్, బ్రీఫ్గా చెప్పండి.
సెలవు కూడా కావాలి మాలాంటి వాళ్ళకి. ఆదివాసీ దినోత్సవానికి ఆదివాసీ సెలవు లేకపోతే ఎలాగ? మహిళా దినోత్సవానికి ఉన్నాయి.
అదొకటి చెప్పండి.
మాట్లా మాట్లాడండి.
అదే.
స్టార్ట్.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం శుభాకాంక్షలు. అంటే రాష్ట్రంలోని దేశంలో ఉన్న ఆదివాసులందరికీ కూడా అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం తరఫున ప్రపంచ ఆదివాసీ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ ఆదివాసులు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లోని గిరిజన కమ్యూనిటీ భవన్ ఏర్పాటు చేయవలసిందిగా, అలాగే మన రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు మంజూరు చేయవలసిందిగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా మన అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం తరఫున కోరడం జరిగింది. అలాగే ఆదివాసీ దినోత్సవం రోజు అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖున రాష్ట్రం మొత్తం మీదుగా అలాగే దేశంలో కూడా సెలవు దినంగా ప్రకటించాలి. ఇప్పుడు రాబోయే జిల్లాలు మండలాల ఏర్పాటులో ఆదివాసులు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఒక జిల్లా కేంద్రంగా కానీ మండల కేంద్రం కానీ ఏర్పాటు చేయాలి. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళని జీవో నెంబర్ త్రీ ప్రకారం అక్కడ స్థానికంగా ఉన్న గిరిజనులకు మాత్రమే ఉద్యోగ ఉపాధి కల్పించాలని మా అఖిల భారత ఆదివాసుల ఉద్యోగుల సంఘం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, ఐదు ఎకరాలు తగ్గకుండా ప్రభుత్వం వారు అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘానికి స్థలం కేటాయించాలని మన సంఘం తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్, జై ఆదివాసీ.
సార్ ఒక్క
ఆదివాసీ మహిళలకి కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఉద్యోగాలు, గిరిజన మహిళలకి ప్రత్యేకంగా ఆదివాసీలకి ఉద్యోగాలు అవకాశాలు కల్పించాలని, అలాగే ఆదివాసీ మహిళలకి, గిరిజన మహిళలకి చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. దాన్ని ప్రభుత్వం అరికట్టాలని, వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళకి వసతులు అందజేయాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల తరఫున మహిళలుగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆదివాసీలను ఆదుకోవటానికి అది ఒక ఆ ప్రదేశంలో ప్రత్యేకమైన అధికారులు కూడా ఏర్పాటు చేయాలని, వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినా నిలబడుతూ ప్రభుత్వం ఓట్లు అడగటమే కాదు, వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు కూడా వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళకి సహాయాలు సహకారాలు అందిస్తూ ఉద్యోగ సంఘాలు కూడా చాలా పోరాటాలు చేస్తున్నాయి వాళ్ళ గురించి. అలాగే మహిళలు చాలా వెనకబడిపోతున్నారు, వాళ్ళకి చదువుల్లో కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ప్రత్యేకంగా కల్పించాలని చెప్పేసి ఆదివాసీ సంఘం తరఫున, ఉద్యోగ సంఘాల తరఫున మేమందరం కూడా మహిళలు కోరుకుంటున్నాం. ఇప్పుడు గిరిజన మహిళలు ఇప్పుడు మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు నిండిపోయి డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో మనం అడుగుపెట్టాం. ఇప్పటికి కూడా వాళ్ళకి సరైన ప్రభుత్వం వాళ్ళకి వసతులు కల్పించలేదు. అలాగే వాళ్ళకి హాస్పిటల్కి వాళ్ళు వెళ్ళాలని అంటే వాళ్ళు డోల్లో వాళ్ళని మోసుకుని తీసుకెళ్ళి హాస్పిటల్కి చేరేలోపు ఆ పేషెంట్కి కూడా అనర్థం కూడా జరిగిపోతున్నాయి. దీని గురించి ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వాళ్ళకి సదుపాయాలు సౌకర్యాలు అందిస్తూ వాళ్ళకి హాస్పిటల్కి కానీ వాళ్ళ ప్రభుత్వ హాస్పిటల్కి వాళ్ళు వెళ్ళేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు ప్రభుత్వం అందజేయాలని, ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి మహిళలుగా మేమంతా కోరుకుంటున్నాం.
ఓకే
ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు, మీరు ఓటే కాదు, వాళ్ళకి బాధలు కష్టాలు వచ్చినప్పుడు కూడా మీరు మేము ఉన్నామని చెప్పేసి నిలబడాలి. చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా ఓట్లు అడిగేటప్పుడు మన ఎలక్షన్లో కూడా మమ్మల్ని గెలిపించండి, మేము మీరు ఏది కోరితే అది ఇస్తామన్నారు. అలాగే ఆదివాసులకి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
Okay.
Thank you so much.
చాలా భోగేశ్వరరావు. ప్రపంచ ఆరోగ్య ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులకి సెలవు ప్రకటించాలని నా విజ్ఞాపన. సెంట్రల్ are state గవర్నమెంట్లో కూడా సెలవు ఉండాలి. ఎందుకంటే అంబేద్కర్ కూడా పుట్టినరోజుని సెలవు కోసం అనేకమైన పోరాటాలు చేస్తే కానీ ప్రభుత్వం ఆ రోజుని సెలవు ప్రకటించలేదు. అలాగే ఆదివాసీ ఉద్యోగస్తులు కూడా ఖచ్చితంగా ఈ వెసులుబాటు కలిగించాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత
మనకి ఒక అమరావతి రాజధానిలో మినిమం ఐదు సెంట్లకి తక్కువ కాకుండా మనందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడానికి వసతి కల్పించాలని, ఆటోమేటిక్ కల్పించాలని నేను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ నాయకులని పదే పదే కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా టీం సభ్యులకు, దేవరకొండ వెంకటేశ్వరరావు గారి టీంకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ఆదివాసుల్ని ఇప్పటికైనా కనికరించి మా యొక్క డిమాండ్ని యాక్సెప్ట్ చేయాలి. Thank you sir.
Suresh Babu చెప్పు, ఫోటో వచ్చిందా? అదే ప్రెస్ పంపించేది. ప్రతి ఒక్కరు ఫేస్ కనిపించాలి. ఇదే టైంలో వస్తుంది, దయచేసి పెట్టుకోండి. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.